నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 735వ వినిపించే కథ VK 735 Shri CHVSSP రాజుగారి కథ కరణేషు మంత్రి. రచయిత శ్రీ CHVSSP రాజుగారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు విధాత తలపున, పడమటి సంధ్యారాగం, కర్మణ్యేవాధికారస్తే నేను వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారి కథ కరణేషు మంత్రి నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలో ప్రవేశిస్తున్నాను. నిజం చెప్పొద్దు, శాస్త్రి అంటే నాకు ఒళ్ళు మంట. మెల్ల కన్ను, తప్పడ ముక్కు, దొప్ప చెవులు, చప్పిడి దవలు, బండ పెదవులు, చింపిరి జుట్టు, మాసిన గడ్డం, ఇవన్నీ భరించవచ్చు కాక కిళ్ళీ నములుతూ మాట్లాడుతుంటే జెట్ స్పీడుతో ఎదుటివారి మీదకు దూకే ఆ నోటి తుంపరలు అబ్బా, ఎవరు సహించగలరు? కానీ నా శ్రీమతికి ఇవేమీ అర్థం కావు. బంధుత్వం ఏమీ లేకపోయినా వాడి మీద ఈగ వాలనివ్వదు. అన్నయ్య కాస్త కాఫీ తాగన్నయ్యా, ఈ లడ్డూ నోట్లో వేసుకుని వెళ్ళు అంటూ వెర్రి అభిమానం చూపిస్తుంది. వాడి చూపులు ప్రమాద హేతువని, పచ్చని చెట్లు కూడా వాడి వాడి చూపులకి దహించుకుపోగలవని, వాడు కాలు ఎక్కడ పెడితే అక్కడ నాశనమేనని, ఐరన్ లెగ్ శాస్త్రి లాంటి వాడని ఎన్నోసార్లు చెప్పినా నా మాట కొట్టిపారేస్తుంది. చాలండి పిచ్చి మాటలు, గుడ్డి నమ్మకాలు, వాడి ప్రేమాభిమానాలు మీకేం తెలుసు అంటూ వంటి కాలు మీద లేస్తుంది. ఈరోజు గేట్లోంచి కారు తీసి కొంచెం ముందుకు వెళ్ళానో లేదో వాడే కిళ్ళీ నవ్వులుతూ వెర్రి నవ్వు నవ్వుతూ బావా ఆఫీస్కేనా అంటూ వేధావా పలకరింపు. ఏం చెప్పాను, వర్షాకాలంలో గట్టు తెగిన డ్రైనేజీ కాలవలో నా రక్తపోటు పెరిగింది. రోడ్డు మీద రెండు ప్రమాదాల నుండి తప్పించుకుని ఎలాగోలా ఆఫీసుకు చేరాను. దాని తాళి గట్టిది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా ఫోటో వార్తాపత్రికల్లో ప్రచురించబడేదే. ఆఫీసుకెళ్ళి సీట్లో కూలబడి ఈరోజు ఆ శాస్త్రిగాడి గండం ఎలా గడుస్తుందోనని ఉద్వేగంతో ఏం జరగబోతోందన్న భయంతో సతమతమవుతుంటే బాస్ వెంటనే రమ్మని కబురు. బాస్ గదిలోకి వెళ్ళి నిలబడ్డాను. ఒక్క క్షణం బాస్ నా మీదకు చూపు సారించి టేబుల్ మీద ఫైల్ చూస్తూ, అయ్యగారు మీరు నిలబడ్డారా? తమరు నుంచుంటే నేను కూడా నిలబడాలి అంటూ నిలబడే వాటిలా నటిస్తూ కళ్ళజోడు సవరించుకుంటూ నా కేసు చూస్తూ, మీరు లీవు పెట్టారు కానీ తమరికి లీవు లెటర్ ఇవ్వలేదని గుర్తుందా? ఇస్తారా? మీ ఇంటికొచ్చి తమరి నుండి లీవ్ లెటర్ తీసుకోమంటారా? చెప్పండి సార్ అన్నాడు ప్రశాంతంగా. నాకు అర్థమయ్యింది. శాస్త్రిగాడి వెకిలి నవ్వు ప్రాభవం ప్రారంభమైంది. బాసు వ్యంగ్యబాణాలు వాడిగా వేడిగా సూటిగా నా గొంతులో దిగి నన్ను మూగవాణ్ణి చేశాయి. ఆయన వెటకారంలోని కారం నషాల వంటింది. కానీ నా నుండి సమాధానం ఏదీ రాకపోవడంతో చెవిటివాడుగా నటిస్తున్నాననుకుని కాబోలు బాస్ కోపం ఇంకో మెట్టెక్కింది. కష్టం మీద గొంతు సవరించుకుంటూ, హఠాత్తుగా మా పిన్ని చనిపోయిన వార్త తెలిసి వెంటనే వెళ్ళవలసి వచ్చింది సార్ అన్నాను. లీవ్ లెటర్ ఆ రోజు ఇవ్వలేకపోవడానికి కారణం చెప్పాలని నా తాపత్రయం. చూడండి, నేను అడిగింది మీ పిన్ని గారి సంగతి కాదు. తమరు ఎంత తప్పు చేశారో చేస్తున్నారో తెలుస్తోందా? నేను మీ సెలవుని అంగీకరించకపోతే ఏం జరుగుతుందో చూడాలని ఉందా అన్నాడు కళ్ళు ఎగరేస్తూ. మళ్ళీ ఆయనే అన్నాడు, మిమ్మల్ని సెలవు పెట్టొద్దనడం లేదు, సెలవు ముందుగా శాంక్షన్ చేయించుకోండి, దాంట్లో ఏమిటి కష్టం? అయితే మా పిన్ని మరణాన్ని ముందే పసికట్టి లీవు పెట్టుకోవాలా అని నిలదీయాలనిపించింది. కానీ కొంచెం నిగ్రహించుకుని, తప్పు తెలుస్తోంది సార్, లీవ్ లెటర్ కావాలంటే ఇప్పుడే వ్రాసి మీకు ఇస్తాను సార్ అన్నాను అభ్యర్థనగా. ఓహో, నాకు కావాలంటే ఇప్పుడే వ్రాసిస్తారా సార్? ఎంతటి మహానుభావులండి! నా కోసం మీరు శ్రమపడవద్దు సార్. తల వంచుకుని ఫైల్స్లో మునిగిపోయాడు. అది మామూలు వెటకారం కాదు. తేనె పూసిన కత్తులు నా నాలుకతో మొదలై గుండెల్లో దిగాయి. నా పరిస్థితి మీద నాకే జాలి వేసింది. నీ పనయ్యింది, ఇక దయచేయవచ్చు అన్నట్లు బెల్ కొట్టాడు బాస్. గుమాస్తా లోపలికి వచ్చాడు ఫైల్స్ తీసుకుని. వాళ్ళిద్దరి మధ్య చర్చలు ప్రారంభమయ్యాయి. నా సమక్షం వాళ్ళకి ఇబ్బందేమో అనిపించింది. బరువెక్కిన గుండెతో బయటికి నడిచాను. ఆఫీసులో ఎవరిని చూస్తున్నా నా దయనీయ స్థితి చూస్తూ వెకిలిగా నవ్వుతున్న శాస్త్రిలాగానే కనిపిస్తున్నారు. బాస్ మాటలు బాకులా పొడుచుకుని మనసుని బాధిస్తున్నాయి. దీనికంతటికీ కారణం శాస్త్రిగాడు. వాడు నా కనబడితే కసిగా కత్తితో పొడిచి చంపాలనుంది. బాస్కి నా మీద కోపం వచ్చింది కాబట్టి సాయంత్రంలోపు నాకు శ్రీముఖం రావడం ఖాయం. క్రమశిక్షణ చర్యలో భాగంగా ఇంక్రిమెంట్ కూడా ఆపడం జరగవచ్చు. ఆ శ్రీముఖాన్ని నా శ్రీమతి ముఖానికి చూపించి ఈరోజు శాస్త్రిగాడి శనిముఖ దర్శన ఫలితమిదని చెప్పాలి. ఏ పని చేస్తే ఏం జరుగుతుందోనని భయంగా ఉంది నాకు రోజంతా.
భారంగా సమయం గడుస్తోంది. ఇంతలో పక్క సీటు కృష్ణకుమారి, బాస్ గదిలో ఏవో రహస్య సంభాషణలు నడుస్తున్నాయట, దేని గురించో నీకు తెలుసా అంది. నా నోటితోనే నా సంగతులు చెప్పించాలని ఆమె ఉద్దేశం. అవతలి వారి రోదనలోనూ వినోదం వెతుక్కుంటూ సంతోషించటం ఆమెకు వేడుక. అది గ్రహించే, నీ బదిలీ సంగతి కాబోలు. నాకు తెలిస్తే లాభం ఏమిటి, తెలియకపోతే నష్టం ఏమిటి అంటూ మూతి 32 వంకలు తిప్పుతూ వెళ్ళింది. గోడ గడియారం భారంగా తిరుగుతోంది నా మీద పగ తీర్చుకోవటానికి. అతి కష్టం మీద కాలక్షేపం చేసి ఆఫీసు నుండి ఇంటికి బయలుదేరాను. రోజూ నా కారు శబ్దం వినబడగానే రివ్వుమంటూ పరిగెత్తుకుంటూ వచ్చే నా కూతురు ఆశ్రిత, దాని స్నేహితులు, టీవీ సీరియల్ చూస్తూ నా రాక కోసం ఎదురుచూసే భార్య విజయ ఎవరూ కనపడటం లేదు. ఇల్లంతా నిశ్శబ్దం పరుచుకుంది. మనసు ఏదో కీడు శంకిస్తోంది. నా రాకను కూడా గమనించలేదు విజయ. మంచంపై నిద్రపోతున్న పాపకాళ్ల దగ్గరే తలవాల్చి కళ్ళు మూసుకుని కూర్చుంది. ఈ దృశ్యం నేను ఊహించనిది. విజయ, ఏమైంది పాపకి అన్నాను ఆందోళనగా. మనసులో ఆ రోజు ఆఫీసులో జరిగిన విషయాలు చెప్పాలని తహతహగా ఉంది. శాస్త్రిగాడి సంగతి తేల్చేయాలన్న కసిగా ఉంది మనసులో ఒక మూల. మీకసలు బుద్ధుందా? మేము చచ్చామో బతికామో కూడా పట్టదా? ఏమనుకుంటున్నారు మీరు? విజయకంఠం బొంగురుపోతోంది. ఆమె కళ్ళల్లోంచి నిప్పులు కురుస్తున్నాయి. ఒక్క నిమిషం ఆమె ప్రవర్తనకి విస్తుపోయాను. విజయ వెక్కి వెక్కి ఏడుస్తోంది. విజయ, ఏడవకు, ఏం జరిగిందో చెప్పు దయచేసి అన్నాను ప్రేమగా ఆమె చేతులు పట్టుకుని. నా చేతులు విసిరి కొడుతూ, ఉన్నట్టుండి పిల్లకు వాంతులు విరేచనాలు, క్షణాలలో నీరసించిపోయి కళ్ళు తేలేసింది. ఇంట్లో డబ్బులు కూడా లేవు. ఆమె మాటల్ని మధ్యలోనే ఖండిస్తూ, ఏం మనిషివే, అంత సీరియస్గా ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పదా? ఆఫీసు నుండి పరిగెత్తురానా అన్నాను తప్పంతా నీదే అన్నట్టుగా. ఆ మాటలకి ఎప్పుడూ రానంత కోపం వచ్చింది ఆమెకి. అసలు మీ ఫోన్ బతికే ఉందా చచ్చిందా? ఎన్నిసార్లు ఫోన్ చేశానో చూసారా అంటూ ఉరిమింది, ఉబికి వస్తున్న కన్నీటిని కొంగుతో తుడుచుకుంటూ. అప్పుడు గుర్తుకొచ్చింది బాస్ గదిలోకి వెడుతుంటే చరవాణిని నిద్రపుచ్చిన సంగతి. ఆఫీసు గొడవలో పడి దాని విషయమే మర్చిపోయా. నిజంగా ఇది నేను చేసిన పెద్ద పొరపాటే. నా బంగారు తల్లికి ఏదైనా జరగకూడనిది జరిగితే వీళ్ల పరిస్థితి ఏమిటి? జీవితంలో దిద్దుకోలేని పొరపాటు అయ్యేది. గ్లాస్తో మంచినీళ్ళు తెచ్చి విజయకిచ్చి నెమ్మదిగా ఆమెను ఊరడించాను. కొంచెంసేపటికి ఆమె తేరుకుంది. ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. ఆ శాస్త్రిగాడి దరిద్రపు దృష్టి నా మీదే కాదు, నా ఇంటి మీద, నా పిల్ల మీద కూడా పడిందన్నమాట. అంతేకాదు, ఎప్పుడూ ఎంతో సంయమనం పాటించే నా శ్రీమతి హఠాత్తుగా చంద్రముఖిగా మారిపోవడానికి కారణంగా కూడా ఆ శనిగాడు శాస్త్రే.
అవును, పెనం వేడిగా ఉన్నప్పుడే పెసరట్టు వేయాలని సామెత. ఇదే మంచి తరుణం. విజయ మనసులోంచి శాస్త్రిని తరిమేసి ఇంటి పొరిమేలలకు కూడా వాడిని రాకుండా నిరోధించాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. ఇంతలో ఆశ్రిత లేచి కూర్చుని గ్లూకోజ్ నీళ్లు తాగి హాల్లోకి వెళ్ళి టీవీలో పంచతంత్రం సీరియల్ చూస్తోంది. కొంతసేపటికి ఇంటి వాతావరణం యథాస్థితికి వచ్చింది. నేను కూరలు తరుగుతుంటాను, నువ్వు స్నానం చేసిరా ఈ లోపల అని వంటింట్లోకి వెళ్ళాను. నా పని పూర్తి కావస్తుంటే విజయ తాజాగా తయారై వచ్చింది. కాఫీ కలిపిచ్చి నెమ్మదిగా కబ్బలలోకి దింపా. విజయ, పాపాయిని ఆసుపత్రికి ఎలా తీసుకెళ్ళావు? ఇంట్లో డబ్బులు కూడా ఎక్కువగా లేవు, ఏం చేసావు? వివరాలు చెప్పు అన్నాను. విజయ అంది, మీకు ఫోన్ చేసి విసిగిపోయి పిల్లని సముదాయిస్తూ ఇంటికి తాళం వేసి పిల్లని ఎత్తుకుని గేటు దాకా వెళ్ళేసరికి నాకు ఆయాసం వచ్చింది. అప్పటికే పిల్ల స్పృహలో లేదు, నా చేతుల్లోంచి జారిపోతోంది. భయంతో ఏమీ పాలుపోవడం లేదు. ఇంతలో శాస్త్రి అన్నయ్య ఆటోలోంచి దిగాడు. నీకోసం పూతరేకలు తెచ్చా అంటూ నాకేసి పిల్లకేసి ఒక్క క్షణం చూశాడు. పరిస్థితి విషమిస్తోందని గ్రహించి పిల్లని ఎత్తుకుని నన్ను ఆటోలోకి తోసి పిల్లని పట్టుకుని కూర్చున్నాడు. ఆసుపత్రికి చేరుకున్నాం, కానీ నాకేమీ తెలియడం లేదు. పిల్లని భుజానికెత్తుకుని పరుగులాంటి నడకతో డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఏడుస్తూ ఎవరితోనో ఏదో చెబుతున్నాడు. ఒక పావుగంట గడిచింది. గది తలుపు తీసి లోపలికి రమ్మంటూ సైగ చేశాడు. పిల్ల మంచంపై నిద్రపోతోంది. ఇక భయం లేదు, నువ్వు నిశ్చింతగా ఉండని నాకు చెప్పాడు. మొత్తానికి వాడు దేవుళ్లా వచ్చి పెద్ద గండం నుంచి గట్టెక్కించాడు అంది. కావచ్చు, కానీ నా మాట నమ్ము, అతని చూపులు అంటూ ఉపోద్ఘాతం ప్రారంభించాను. వాణ్ణి మీరు ఎప్పుడూ ఆడిపోసుకుంటారు. వాడు ఏం అపకారం చేశాడు? నా కళ్లల్లోకి చూస్తూ అడిగింది. మంచి ప్రశ్న అడిగావు, నే చెబుతాగా, నీకే తెలుస్తుంది వాడి దృష్టి ఎంత ప్రమాదమో అన్నాను. నీ అభిప్రాయం ఎలా మార్చగలనో చూడని మనసులో నవ్వుకుంటూ. పొద్దున్న ఆఫీసుకి వెడుతుంటే నవ్వుతూ వాడు ఎదురొచ్చాడు. లీవ్ లెటర్ ఇవ్వాలని తెలియదా అంటూ బాస్ వెటకారంగా ఎన్ని మాటలన్నాడో తెలుసా? మీకు కావాలంటే ఇప్పుడే రాసిస్తానని చెప్పినా. వాక్యం పూర్తి కాకుండానే విజయ అంది, మా అన్నయ్యకి మీ లీవ్ లెటర్కి ఏమిటి సంబంధం? లీవ్ లెటర్ ఇవ్వడం మీ కర్తవ్యం కాదా? మీకు కావాలంటే వ్రాసి ఇస్తానడం తప్పు కాదా? లీవ్ లెటర్ ఇవ్వడం ద్వారా మీ బాస్కి ఉపకారం చేస్తున్నారా? ఇలాగే నా మాట్లాడే పద్ధతి? సుప్రీంకోర్టు జడ్జిలా ప్రశ్నలు సంధించేసరికి తెల్లమొహం వేశాను. ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం లేదు నా దగ్గర. నిజమే, నేను బాస్తో తప్పుగా మాట్లాడి కోపం తెప్పించాను. ఇప్పుడు ఇక ఆఫీస్ సంగతి వదిలేయాలి. అందుకే మాట మారుస్తూ, అది కాదు విజయ, మొన్న రాత్రి అన్నం తింటుంటే వచ్చాడా? కొత్త ఆవకాయ ఘాటు బాగానే ఉందే అంటూ దీర్ఘం తీశాడా? రాత్రంతా కడుపులో మంట, వాంతులతో ఎంత నరకం అనుభవించానో నీకు తెలియదా అన్నాను.
ఆమె మొహంలో ప్రశాంతత మాయమైంది. ఆపండి వెర్రి మాటలు. ఆవకాయకి మా అన్నయ్యకి ముడివేస్తున్నారు. ఎవరైనా వింటే నవ్విపోతారు. ఆవకాయ అన్నంలో పుల్ల పెరుగు కలుపుకు తింటే మీ అజీర్తి ప్రేగులు రాగాలు తీయవు అంది వెక్కరిస్తూ. ఆపద సమయంలో ఆంజనేయుడిలా వచ్చి పిల్ల ప్రాణాలు కాపాడిన సంగతి తమరికి తెలియదు కదా. ఆ సమయంలో మీ నిర్వాకం ఏమిటో గుర్తులేదా? భావావేశానికి లోనై కళ్ళు తుడుచుకుంటూ అరిసింది. నాలో ప్రశ్నల వర్షం కురుస్తోంది. నా ఆలోచన విధానంలోనే ఏదో తేడా ఉంది. ఇంతలో గేటు చప్పుడయింది. మామయ్య అంటూ నా కూతురు పరుగున వెళ్ళింది. మావయ్య, మరి పరోపకారం కథ ఎంత బాగుందో తెలుసా, నీకు చెప్పనా అంటోంది ఆశ్రిత. పిల్లల్ని ఎత్తుకుని ముద్దాడుతూ శాస్త్రి లోపలికి వచ్చాడు. నీ సహాయం గురించే బావగారు చెప్తున్నాన్రా అంటూ మంచినీళ్ళిచ్చింది విజయ. బావగారు వచ్చారో లేదో తెలుసుకుందామని పిల్లని నిన్ను పలకరించిపోదామని వచ్చానే, దూరం వెళ్ళాలిగా మరి, ఉంటా అంటూ పిల్లకి టాటా చెబుతూ గేటు దాటాడు. జరుగుతున్నదంతా ప్రేక్షకుడిలా చూస్తూ నిలబడ్డా నిజంగానే నా నోరు మూగబోయింది. మొదటిసారి శాస్త్రి మీద గౌరవం కలిగింది. మనిషి బాహ్య రూపాన్ని మాత్రమే చూసి వాళ్ళని వెక్కిరిస్తూ అజ్ఞానానికి అంధవిశ్వాసాలను కలిపి నన్ను నేనే గొప్పవాడిగా భావిస్తూ జీవిస్తున్నా నేను నిజంగా కళ్ళున్న కబోదిని. మూఢనమ్మకాలకి దూరంగా ఉండి అదే వ్యక్తిని అభిమానించే నా అర్ధాంగి ఔన్నత్యాన్ని అర్థం చేసుకుంటుంటే పశ్చాత్తాపంతో మనసు బరువెక్కింది. కనువిప్పు కలిగించిన శ్రీమతి పట్ల చెప్పలేని అదో ఇది కలిగింది. ఆ క్షణంలో ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి టీవీలో పాట వినవస్తోంది. చూడగలిగే చక్షువుకి సృష్టిలో ప్రతిదీ ఎంతో సౌందర్యంగా కనిపించి పరవశాన్ని కలిగిస్తుంది. ఇది నిజం. శ్రీ సిహెచ్ వెంకట సత్యసాయి పుల్లంరాజు గారి కథ 735వ వినిపించే కథ కరణేషు మంత్రి విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.